Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే 3 శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనకు గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మన యొక్క తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ విడుదల చేసినా కానీ వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు ఈ శుభవార్తలు అయితే మేము ప్రకటిస్తున్నామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇవండి శుభవార్త చూసుకున్నట్లయితే ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డుల జారీపై సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన. ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులకు సంబంధించి జారీపై సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీ చేస్తామని చెప్పేసి తెలిపారు. రేషన్ కార్డులు ఇచ్చేందుకు పరిమితి లేదని చెప్పేసి, అది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అన్నారు. తెలంగాణలో విద్యుత్ కోతలు లేవని కొందరు కావాలనే చేస్తున్నట్లు ఉన్నారు. రేపటి నుండి సచివాలయానికి వెళ్తానని, సో పూర్తి స్థాయిలో పాలనపై ఫోకస్ పెడతానని చెప్పేసి చెప్పారు. ఎన్నికలకు ముందు సెక్రటరియట్కు వెళ్తే విమర్శలు వస్తాయనే వెళ్ళలేదని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చారు. అత్యవసర అంశాలపై నిర్ణయాలకు ఎన్నికల ప్రవర్తన నియమావళి అడ్డురాదని చెప్పేసి చెప్పారు. ప్రతి అంశాన్ని అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి స్పష్టం చేశారు. ఇక ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా ఇరు రాష్ట్రాల సమస్యలను పరిష్కరించుకుంటామన్నారు. పొరుగు రాష్ట్రం కావడంతో వారితో సత్సంబంధాలు కొనసాగిస్తామని చెప్పేసి తెలిపారు. వచ్చే 10 ఏళ్లు రాష్ట్రంలో అధికారంలో ఉంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. అలాగే సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో మనకు రేషన్ తీసుకునే వారికి శుభవార్త సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్ని వర్గాలకు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని చెప్పేసి ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు నెరవేర్చేందుకు కృషి చేస్తుంది. అలాగే మనకు ఇప్పటికే కొన్ని హామీలకు సంబంధించి అమలు చేస్తున్న రేవంత్ సర్కారు 6 హామీలను ఇక్కడ అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇటీవల రైతులకు సంబంధించినటువంటి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను విడుదల చేసినటువంటి విషయం తెలిసిందే. అదేవిధంగా రైతు భరోసా కింద 15,000 రూపాయల సాయాన్ని త్వరలోనే ఇస్తామని చెప్పేసి మంత్రి ప్రకటించారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరో కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు.
ఇక్కడ రేషన్ తీసుకునే వారికి శుభవార్త అయితే అందించారు. ఇవాళ మీడియాతో మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ బియ్యంపై కీలక వ్యాఖ్యలు చేశారు. రేషన్ షాపుల్లో సన్న బియ్యంతో పాటు మరికొన్ని సరుకులను అందిస్తామని చెప్పేసి తెలిపారు. పేదలను ఆదుకునేందుకు తక్కువ ధరకే ఎక్కువ సరుకులను పంపిణీ చేస్తామని చెప్పేసి వెల్లడించారు. కొత్త రేషన్ కార్డులు అందిస్తామని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర రైతాంగానికి తీపి కబురు అయితే అందించారు. రైతు రుణమాఫీపై ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని తెలిపారు. రైతులను ఒకేసారి రుణ విముక్తులను చేస్తామని చెప్పేసి స్పష్టం చేశారు. రైతుల సమస్యలపై చర్చించి పరిష్కరించి వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి చెప్పారు. పంటకు సంబంధించినటువంటి మద్దతు ధర అందిస్తామని చెప్పేసి వెల్లడించారు. ఇక రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. 17 లోక్సభ స్థానాలకు ఎన్నికలైతే జరిగాయి. ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ 13 సీట్లు గెలుపొందుతుందని చెప్పేసి సీఎం ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. ఇక ఎన్నికలు ముగియడంతో పాలనపై దృష్టి పెడతామని చెప్పేసి వెల్లడించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ఏవైతే రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే నిరంతర ప్రక్రియ, అంటే మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా మీరు రేషన్ కార్డులు అనేది పొందే అవకాశాన్ని కూడా అయితే కల్పిస్తున్నారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డుదారులకు సంబంధించి ప్రతి నెల మనకు రేషన్ బియ్యం అనేది ఇస్తున్నారు కాబట్టి సో ఈ బియ్యంతో పాటుగా మనకి ఏంటంటే తక్కువ రేట్లకే ఎక్కువ సరుకులు ఇచ్చే విధంగా కూడా అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తున్నారు. సో అలాగే మనకు రేషన్ కార్డుదారులకు సంబంధించి మనకు ఎవరైతే రైతు భరోసాకు సంబంధించి పథకాలు ఎవరైతే పొందుతున్నారో వీళ్ళకు కూడా మనకు కొన్ని బెనిఫిట్స్ అయితే తీసుకురాబోతున్నారండి. ఏంటంటే రేషన్ కార్డుదారులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్. రేషన్ కార్డు ఉన్న వారికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటి వరకు రేషన్ సరుకులు బియ్యము, చక్కెర, కొన్ని చోట్ల గోధుమలు ఇస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అయితే వీటితో పాటు మరికొన్ని సరుకులను అదనంగా ఇస్తామని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. రేషన్ దుకాణాల్లో ఎక్కువ వస్తువులను సబ్సిడీకి పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో రాజకీయాలు అయిపోయాయని చెప్పేసి ఇక నుండి ప్రజాపాలనపై దృష్టి పెడుతున్నట్లుగా వెల్లడించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రైతులు, తాగునీరు, సాగునీరు, విద్యార్థులు తదితర అంశాలపై దృష్టి పెట్టనున్నట్లు వెల్లడించారు. రైతు రుణమాఫీపై గతంలో ఇచ్చినటువంటి హామీని కూడా ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని చెప్పేసి వెల్లడించారు. ఆగస్టు 15వ తేదీలోపు రైతులకు సంబంధించిన ఒకే విడతలో రుణమాఫీ చేస్తున్నట్లు కూడా అయితే తెలిపారు. రైతులు అధైర్యపడవద్దని చెప్పేసి ధాన్యం పూర్తిగా కొనుగోలు చేస్తామని చెప్పేసి వెల్లడించారు. మిల్లర్సు అక్రమాలు చేస్తారంటే ఊరుకునేది లేదని చెప్పేసి తాట తీస్తామని చెప్పేసి హెచ్చరించారు. తాము చెప్పినటువంటి పంటకు మద్దతు ధర ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఒక కొత్త రేషన్ కార్డుల జారీలో అనేది నిరంతర ప్రక్రియ అని కార్డు లేని పేదలు కార్డులు మంజూరు చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ప్రతి సభ్యుడికి 5 కిలోల రేషన్తో పాటుగా చక్కెర, ఇంకా మనకు మనకు ఇస్తారు. సో ఇంకా మనకి ఏంటంటే కొన్ని ఎక్స్ట్రాగా ఐటమ్స్ కూడా చేసి ప్రతి నెల అందించే విధంగా అయితే రేవంత్ రెడ్డి సర్కార్ గారు అయితే అడుగులు అయితే వేస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించి మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలియజేస్తుంటాను ఇన్ఫర్మేషను. సో ఈ విధంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలాంటి శుభవార్తలు అయితే ప్రకటించారండి. సో ఈ శుభవార్తలు అనేవి మనకు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అనేది పెట్టి ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ విధంగా రైతులకు సంబంధించి కానివ్వచ్చు, రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అందేటటువంటి ఏవైతే సరుకులు ఉన్నాయో వాటిని మనకు ఎక్స్ట్రాగా అందించడానికి ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అయితే ఈ సరుకులు కూడా అయితే మనకు త్వరలోనే రాబోతున్నాయండి తెలంగాణ రాష్ట్రానికి. అయితే ఈ విధమైనటువంటి సరుకులను కానుకగా అయితే ప్రజలకైతే అందించాలని చెప్పేసి రేవంత్ సర్కార్ అయితే మనకు కసరత్తు అయితే చేస్తున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.